కేసీఆర్ గారి నాయకత్వం, టీఆర్ఎస్. గౌరవ భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆదేశ ప్రకారంగా వరంగల్, పూర్వ వరంగల్ జిల్లాలో మరి సభాస్థలం కావాలి. ఎల్కతుర్తి కూడా హన్మకొండకు సంబంధించిన మండలమే కాబట్టి ఇక్కడ సభాస్థలం పెడితే బాగుంటుందని చెప్పి చెప్పగానే వెంటనే మరి ఇక్కడికి వచ్చి రైతులతో మాట్లాడి మరి వారి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా తీసుకొని గౌరవ కేసీఆర్ గారికి చెప్పడం జరిగింది. మన కూడా స్పందన, రైతుల స్పందన ఉంది కాబట్టి ఇక్కడ మీటింగ్ స్థలం ఇక్కడ ఏర్పాటు చేస్తుంది కూడా మేము తెలియజేస్తున్నాం. దాదాపు మొదట్లో మాకు 600 ఎకరాలు, ఆ తర్వాత 800 ఎకరాలు, ఆ తర్వాత 1200 ఎకరాలు, ఇప్పుడు 1500 ఎకరాలను కూడా రైతులు ఎన్ఓసి ఇచ్చిన సంగతి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. పార్కింగ్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇటు వరంగల్ నుంచి వచ్చే వాళ్లకు, అంటే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఆ ఏరియాస్ నుంచి వచ్చే వాళ్ళకు, అదేవిధంగా ఇటు ఆసిఫాబాద్, మంచిర్యాల్, రామగుండం, కరీంనగర్ నుంచి వచ్చే వాహనాలకు కానివ్వండి, నాయకుల కార్యకర్తలకు కానివ్వండి, అదేవిధంగా ఇటు మెదక్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్, అదేవిధంగా సిద్దిపేట మీదకి వెళ్ళి ఇటు హుస్నాబాద్ మీదకి వచ్చే వాహనాలకు కానీ అన్ని ప్లేసెస్ కూడా బ్రహ్మాండంగా పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఒక్కొక్క పార్కింగ్ ప్లేస్ ఇంచుమించుగా 300 నుంచి 400 ఎకరాల దాకా ఒక్కొక్క ఏరియాలో, అంటే 3 ఏరియాస్ డిఫరెంట్గా బైఫర్కేట్ చేసేసి అట్లా పెట్టడం జరిగింది. ఏ వెహికల్ అయినా కానీ చాలా అల్కగా సునాయాసంగా ఈ వేదిక దాకా వచ్చి పార్కింగ్ చేసుకుని, పార్కింగ్ ప్లేస్ నుంచి హార్డ్లీ 200 మీటర్లు కూడా వేదిక ఉండదు, అంత దగ్గరికి పార్కింగ్ ప్లేస్ పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైనా కానీ చాలా సునాయాసంగా వచ్చి వెళ్ళేటట్టు. ఎందుకంటే గౌరవ కేసీఆర్ గారి యొక్క దృష్టి ఏంటంటే ఎండాకాలం ఎవరు కూడా ఇబ్బంది జరగద్దు, బ్రహ్మాండమైన పార్కింగ్ ప్లేస్ ఉండాలి, అల్కగా వచ్చి అల్కగా పోయేటట్టు మనం చేసుకోవాలి, ఈజీ ఫ్లో ఉండాలి అని చెప్పి చెప్పిన ఆదేశాల ప్రకారంగా మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముమ్మరంగా అన్ని పనులు కూడా దాదాపు దగ్గర పడుతున్నాయి. ఇంకా 10 రోజులైతే మన సభ కూడా ఉంది కాబట్టి ఆల్మోస్ట్ అన్ని కూడా వర్క్స్ అన్ని కూడా మెల్లమెల్లగా కంప్లీషన్ స్టేజ్లో వస్తున్నాయి. ఇక రైతులు కూడా సహకరించి వారి వారి వరి కూడా వస్తుంది, ఆ జాగా కూడా మనకు ఈ సభా వేదిక కోసం ఇస్తున్న సంగతి కూడా మనం కూడా గమనించాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి నిజంగా కూడా వాస్తవంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాటలు చెప్పి నమ్మించి ప్రభుత్వం చేపట్టిందో మరి ఒక్కటి కూడా వారు నెరవేర్చలేదు కాబట్టి ఏదో చిన్న చిన్న తప్ప ఏదైతే రైతు పక్షంగా లేరు కాబట్టి రైతులందరూ కూడా నిజంగా చాలా పొరపాటు జరిగింది. తప్పకుండా కేసీఆర్ గారు ఇక్కడ సభ పెట్టాలి, మేము తప్పకుండా రావాలి, ముందే రావాలి, మేము కేసీఆర్ గారిని ముందు ఉంటేనే మేము కేసీఆర్ గారిని చూడలేస్తామని చెప్పి కూడా మంచి స్పందనతోని దాదాపు 5-6 గ్రామాలకు చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళందరూ కూడా మరి మొదలే వారు సభాస్థలానికి వచ్చి ఉండే అవకాశం కూడా కనబడుతుందని తెలియజేసుకుంటూ, ప్రజల నుంచి వచ్చే స్పందన చూస్తే తప్పకుండా మా ఎక్స్పెక్టేషన్ మించిపోయేటట్టు ఇవాళ జనాలు కూడా వస్తారని చెప్పి నమ్మకం నాదని తెలియజేస్తాను.
ఒక్కొక్క నియోజకవర్గానికి ఎంతమంది ఎస్టిమేషన్ వేస్తుంది సార్?
మేము అంటే మనకు ఒక ఎస్టిమేషన్ ఇచ్చాం కానీ ఇంకా ఎక్కువనే వస్తారు. అట్లా మేము ఇండివిజువల్గా నాకేం తెలియదు కానీ గ్రౌండ్లో ఉంటుంది. నా నియోజకవర్గంలో దాదాపు 50,000 మంది దాకా వస్తారు. హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి మాత్రం చెప్పలేస్తాం. నా నియోజకవర్గం 50,000 మంది, ఇంకా ఎక్కువనే వస్తారు, తక్కువైతే రాదు.
సార్వత్రిక ఎలక్షన్ల తర్వాత.